ఆరో రోజు మహాకుంభమేళా కొనసాగుతుంది. త్రివేణి సంగమంలో భక్తులు పుణ్యస్నానాలు చేస్తున్నారు. ఇప్పటి వరకు ఏడు కోట్ల మందికి పైగా భక్తుల పుణ్యస్నానాలు చేశారు. ఇక ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాకు ఈ నెల ఇరవై తొమ్మిదిన అమావాస్య రోజున ఎనిమిది నుంచి పది కోట్ల మంది భక్తులు వచ్చే అవకాశం ఉందని యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ అంచనా వేశారు. అందుకు అనుగుణంగా మరిన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ఘాట్ల వద్ద బారికేడ్ల ఏర్పాటు, ఇరవై నాలుగు గంటల విద్యుత్, నీటి సరఫరా, అత్యున్నత స్థాయి భద్రత ఉండాలని తెలిపారు. అమావాస్య రోజు కావడంతో భక్తులు పుణ్యస్నానానికి పోటెత్తుతారని తెలిపారు. ఆరో రోజు మహాకుంభమేళ కొనసాగుతుంది. త్రివేణి సంగమంలో భక్తులు పుణ్యస్నానాలు చేస్తున్నారు. ఇప్పటి వరకు ఏడు కోట్ల మందికి పైగా భక్తులు పుణ్యస్నానాలు చేశారు. ఇక ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాకు ఈ నెల ఇరవై తొమ్మిదిన అమావాస్య రోజున ఎనిమిది నుంచి పది కోట్ల మంది భక్తులు వచ్చే అవకాశం ఉందని యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ అంచనా వేశారు. అందుకు అనుగుణంగా మరిన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ఘాట్ల వద్ద బారికేడ్ల ఏర్పాటు, ఇరవై నాలుగు గంటల విద్యుత్, నీటి సరఫరా, అత్యున్నత స్థాయి భద్రత ఉండాలని తెలిపారు. ఇక అమావాస్య రోజు కావడంతో భక్తులు పుణ్యస్నానానికి పోటెత్తుతారని తెలిపారు.